జీవితంలో మార్పులు అనివార్యము. చిన్ననాటి ముఖం, శరీరం, మన తత్వం అన్నీ మారిపోతాయి. కాని ఆ మార్పుల మధ్యలో ఒకదాన్ని ఏదీ మార్చలేం, అది మన ఆత్మ. ఈ సత్యాన్ని శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పిన శ్లోకంలో స్పష్టం చేశారు. ఆ దేహినోస్మిన్యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిధీరస్తత్ర న ముహ్యతే. అర్థం, ఈ శరీరంలో ఉన్న ఆత్మ బాల్యం నుంచి యవ్వనానికి, తరువాత వృద్ధాప్యానికి మారుతుంది. మరణం తర్వాత కూడా ఆత్మ మరో శరీరాన్ని పొందుతుంది. నిజమైన జ్ఞానివాడు దీనిలో విషాదపడడు. ఈ శ్లోకం మనకు చెప్తోంది, మనం శరీరం కాదు, మనం ఆత్మ. శరీరం నశించవచ్చు, కాని ఆత్మ చావదు. జీవితంలో ప్రతి ఓటమి, every heart break, every loss, ఇవన్నీ శరీర స్థాయి వరకే. మన ఆత్మ శాశ్వతమైనది, అది ఎప్పుడూ నశించదు. ఈరోజు మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సమస్యలే కాదు, శరీరమే నశించిపోయినా మనలో ఉన్న శక్తి, ఆత్మ శాశ్వతమైంది. మనం నిర్భయంగా ముందుకు సాగాలి. మనం శక్తివంతమైన ఆత్మలమని గుర్తుపెట్టుకోండి. ఓం పరమాత్మనే నమః. ఓం సత్యస్వరూపిణే కృష్ణాయ నమః. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.